మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఎంతో మంది సహాయ సహకారాలు మీకు అంది వస్తాయి. ఇవి మీ మానసిక ఉత్తేజానికి, ధైర్యానికి కారణమవుతాయి. వాళ్ళు చేయగలిగినటువంటి సహాయం నామ మాత్రమే అయినప్పటికీ మీరు ఆ మాత్రం చాలే అన్న నేపథ్యంలో మీ యొక్క స్పృహ ఉంటుంది. అంతకుముందు ఇది కూడా ఉండేది కాదు కదా, కానీ ఈ రోజున నాకంటూ కొంతమంది ఉన్నారు, నా బలం నా కుటుంబంగా మారబోతోంది కదా అన్న అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. సహోదర సహోదరీలకు సంబంధించి కాస్తంత విపరీతమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. మీరిచ్చేటువంటి సలహాలు, సూచనలు వాళ్ళు నమ్మకపోవచ్చు, స్వయంగా స్వీకరించకపోవచ్చు. కొన్ని విషయ వ్యవహారాలలో మీరు కలగజేసుకోకుండా ఉన్నట్లయితే బాగుంటుంది. ఉదాహరణకి బావగారు మంచి ప్రవర్తన లేదు, ఆయన నోరు దురుస్తనం ప్రదర్శిస్తున్నారు, ఇలా నలుగురిలో ఉంటే మనకు మంచిది కాదు కదా అక్క అని మీరు చెప్తే అది ఏమి బొద్దు, అక్కగారు మీకు అండగా నిలబడితే అంత మాత్రం చాలు, బావగారి సంగతి మీకెందుకు, బావగారి సంగతి అక్కగారు చూసుకుంటారు, వాళ్ళ వాళ్ళ గోల వాళ్ళు పడతారు. మీరు అనవసరంగా ముందడుగు వేసి వాళ్ళనేదో బాగు చేద్దాము, వాళ్ళ ప్రవర్తనలో ఏదో మార్పు తీసుకొద్దాము, పది మందిలో వాళ్ళ గౌరవం పెంచుదాము, ఈ రకమైనటువంటి ప్రయత్నాలు ఏమీ వద్దు. మీరు అనవసరమైనటువంటి సలహాలు ఇవ్వటం వలన వాళ్ళందరి దృష్టిలో మీరు చెడ్డవారయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. రుణాలను తీర్చడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మికంగా మీరు బేరానికి ఉంచినటువంటి ఒక స్థలానికి లేదా పొలానికి మంచి గిట్టుబాటు ధర లభిస్తుంది. వెనువెంటనే అమ్మేసి తీసుకొచ్చి ధనాన్ని రుణాలను చెల్లించడం కోసం చేసే ప్రయత్నాలు ముడిపడతాయి. కార్యరూపంలో నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని అంశాలని వెను వెంటనే కార్యరూపంలో ఉంచాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఒకానొక ఐడియాని వెను వెంటనే ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. విదేశాలలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సొంతింటికి రాలేనటువంటి పరిస్థితి, అక్కడే ఉండిపోలేనటువంటి పరిస్థితి, ఉన్నటువంటి రుణ బాధల నుంచి బయటికి రావడానికి కానీ చేసే ప్రయత్నాలన్నీ కూడా క్రమేణా విఫలమవుతున్నాయి. ఏ ఒక్కటి కూడా మనకు అనుకూలంగా లేదు అన్న విధంగా పరిణమిస్తుంది.
ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. మీ ఎదుగుదల చూసి ఓర్చుకోలేని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఈ విషయాన్ని కాస్తంత గ్రహించండి. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు మీ ఎదుగుదల కోసం కాకపోవచ్చు. మీరు ఏదో ఒక తప్పు చేయకపోతారా, మీరు కిందకు పడిపోబోతారా, వాళ్ళు చూసే చప్పట్లు కొట్టకపోతారా అన్న విధంగా ఆలోచనలు ఉండొచ్చు. అయిన వాళ్ళతోటి విభేదాలు రాకుండా తగిన జాగ్రత్తలు వహించండి. దూర ప్రాంత బంధువుల నుండి శుభవార్తలు వినగలుగుతారు. నూతన శుభకార్యాల గురించి ఆహ్వాన పత్రికలను అందుకుంటారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. చేతికి రాహుకేతువుల యొక్క కంకణాన్ని ధరించండి.